హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. క్రైమ్ ఇన్ యాప్ ప్రేమే నేరమా ఇరవై రెండవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. బయట ఆటోలు సిద్ధంగా ఉండడంతో వెళ్ళి ఆటో ఎక్కి కూర్చుంది. గగనతో పాటుగా ఆటో ఎక్కి గగన పక్కన కూర్చున్న విశాల్ గగన వైపు కోపంగా చూస్తూ, ఇప్పుడు నిన్ను ఏమీ చేయలేను అన్న ధీమాతోనే కదా ఇంత పొగరుగా మాట్లాడుతున్నావు అని అన్నాడు. మనం ఇప్పుడు బయట ఉన్నాం, ఇంట్లో లేము. మీరు ఆ విషయం గుర్తిస్తే బాగుంటుంది అంటూ ముందుకు చూసింది గగన. ఆటో డ్రైవర్ ఓరాగా వెనక్కి చూసి మళ్ళీ ముందుకు తిరిగి నడుపుతున్నాడు. ఆటో డ్రైవర్ వైపు చూసి అసహనంగా కూర్చున్నాడు విశాల్. గగన ఒక్క మాట ఎదురు మాట్లాడినా కొట్టడం అలవాటు కదా. ఇప్పుడు ఏమనకుండా అలా నిశ్శబ్దంగా కూర్చోవాలంటే ముళ్ళపై కూర్చున్నట్లుగా ఉంది విశాల్కి. ఎప్పుడెప్పుడు ఆటో ఇంటికి వెళ్తుందా అన్నట్లుగా ఎదురు చూస్తున్నాడు. అతని ఆరోగ్యం బాగా లేకపోయినా, ఒంట్లో శక్తి లేకపోయినా పెళ్ళాన్ని కొట్టడానికి కావలసినంత ఆవేశం మాత్రం ఎక్కడికి పోలేదు, అలాగే ఉంది. ఆటో దిగి చప్పుడు చేయకుండా నిలబడ్డాడు. ఆటోవాడు విశాల్ వైపుకి విచిత్రంగా చూస్తున్నాడు. అతని చూపులు ఎలా ఉన్నాయంటే, డబ్బులు ఇవ్వకుండా అలా నిలబడ్డాడేంటి, కొంపదీసి పెళ్ళాంచాటు మొగుడా ఏంటి అన్నట్లుగా అనిపించాయి విశాల్కి. అతను చూస్తున్న చూపులకి అవమానంగా అనిపించింది. గేట్ తీసుకుని లోపలికి వెళ్ళాడు. గగన ఆటోవాడికి డబ్బులు ఇచ్చి విశాల్ వెనకే వెళ్ళింది. అప్పటికే రాత్రి సమయం పది గంటలు అవుతుంది. వెళ్ళి డోర్ దబాదబా కొడుతున్నాడు విశాల్. గగనపై కోపం అంతా ఆ డోర్పై చూపిస్తూ ఉన్నాడు. ఒక్క నిమిషం ఆగు, లోపలికి వెళ్ళాక నీ సంగతి చెప్తా అన్నట్లుగా చూస్తున్నాడు గగన వైపు. ఎప్పుడూ ఇంట్లో ఒంటరిగా ఉండి ఎరగని పిల్లలు అప్పటికే బిక్కుబిక్కుమంటూ ఉన్నారు. డోర్ చప్పుడు అలా గట్టి గట్టిగా అవుతుండడంతో ఇంకా భయం వేసి వెళ్ళి సోఫా వెనక నక్కారు పిల్లి కూనల్లాగా. విశాల్ వెనకే వచ్చిన గగన విశాల్ చేయి డోర్పై మరొకసారి పడకుండా పట్టుకుంది. ఏం చేస్తున్నావు నువ్వు, కొంచెమైనా జ్ఞానం ఉండక్కర్లే అని తిట్టింది. ఇన్నేళ్లుగా కుక్కిన పెనులా పని ఉన్న గగన ఈ రోజు ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది, నాకు ఎదురు మాట్లాడుతుంది, ఇంతింత మాటలు అంటుందా అని అతనిలో ఆవేశం కట్టలు తెంచుకుంటూ ఉంది. డోర్ కొట్టకుండా ఇక్కడే కూర్చోమంటావా అని అన్నాడు ఆవేశంగా. లోపల పిల్లలు ఇప్పటికే భయంతో ఉండి ఉంటారు, ఇలా దబదబా డోర్ కొడితే వాళ్ళు ఇంకెంత భయపడతారు అంది గగన. అయితే భయపడతారని రోడ్డు మీద కూర్చోమంటావా అని మళ్ళీ అన్నాడు విశాల్.
కొంచెం బుర్ర ఉపయోగించమంటున్నా అంటూ విశాల్ చేతిలోని ఫోన్ని లాక్కుని ఇంట్లో ఉన్న పిల్లలకి ఫోన్ కలిపింది. గగన ఫోన్ రావడంతో వెంటనే వెళ్ళి ఫోన్ ఎత్తాడు పెద్దబ్బాయి. ఫోన్ ఎత్తడంతోనే అమ్మ భయమేస్తుంది, ఎవరో వచ్చి డోర్ కొడుతున్నారు, దొంగలు అనుకుంటా, మాకు చాలా భయమేస్తుంది, త్వరగా రండి అమ్మా అంటూ ఏడుస్తున్నాడు వాడు. విశాల్ వైపు కోపంగా చూస్తూ దొంగలు కాదు నాన్న, మేమే, నాన్ననే కొట్టాడు, మేము డోర్ బయటే ఉన్నాము, పర్వాలేదు అని గగన చెప్పడంతో వెంటనే ఫోన్ కట్ చేసి అక్కడ పడేసి వచ్చి డోర్ తీశాడు. గగన లోపలికి అడుగుపెట్టిన మరుక్షణం తల్లిని రెండు వైపులా ఇద్దరు అల్లుకొని మమ్మల్ని ఒంటరిగా వదిలి వెళ్ళొద్దమ్మా ఎప్పుడు అంటూ ఏడ్చేశారు పిల్లలిద్దరూ కూడా. కింద కూర్చుని పిల్లల తలలు నిమురుతూ నేనెప్పుడూ వెళ్ళను, ఈరోజు నాన్నకి బాగోలేదు, తప్పక వెళ్లాల్సి వచ్చింది, అయినా మీకు ఎందుకు అంత భయం, మీరు ఉన్నది మన ఇంట్లోనే కదా అంటూ దీనంతటికీ కారణమైన విశాల్ వైపు గుర్రుగా చూస్తూ ఉంది. లోపలికి అడుగు పెట్టగానే గగనని కొట్టాలి అన్నంత కోపంతో వచ్చిన విశాల్ పిల్లల్ని అలా చూడగానే ఆ విషయం మర్చిపోయి లోపలికి వెళ్ళిపోయాడు. ఉదయం నుండి హాస్పిటల్లో పడికాపులు కాల్సి అలసిపోయినా తప్పని బాధ్యతలు. ఏ రోజైనా ఒంట్లో బాగోలేకపోతే కనీసం భార్యకు కొంచెం సహాయం చేద్దామని కూడా సానుభూతి చూపించనిటువంటి విశాల్ కోసం కూడా ఇప్పుడు ఏదో ఒకటి వండక తప్పదు. పిల్లల్ని సముదాయించి కూర్చోమని చెప్పి వంటింట్లోకి వెళ్ళింది. చకచక వంట చేయడం మొదలుపెట్టింది. కానా కానీ మనసంతా ఫోన్ పైనే ఉంది. ఒక్కసారి విఖ్యాత్కి మెసేజ్ చేస్తే బాగుంటుంది అని అనిపిస్తున్నా ఈ సమయంలో సెల్లు పట్టుకుని ఆయన చూస్తే అసలుకే మోసం అని అనుకుని ఆ ప్రయత్నాన్ని విరమించుకుంది. కానీ మది నిండా విఖ్యాత్ నిండిపోయి ఉన్నాడు. త్వరగా అందరికీ అన్నీ చేసి పడుకోబెడితే నిదానంగా మాట్లాడుకోవచ్చు అని అనుకుని తన పనిని చకచకా చేయడం మొదలుపెట్టింది. అరగంటలో అందరికీ వంట రెడీ చేసి పిలిచింది. గగన వైపు చాలా కోపంగా చూస్తూనే తింటున్నాడు విశాల్. గగనను కొట్టాలి అనిపిస్తున్నా ఈ సమయంలో తనకు ఒంట్లో బాగోలేదు కాబట్టి, తనను చూసుకోవాలి కాబట్టి ఆ ప్రయత్నాన్ని మానుకున్నాడు అతను. పిల్లల్ని పడుకోబెట్టి స్నానం చేసి తను కూడా తిన్నానంటే తిన్నాను అనిపించి అన్నీ సర్దిపెట్టి వెళ్ళి సెల్ తీసుకుని పిల్లల మధ్య పడుకుంది. విఖ్యాత్ ఎంత కంగారు పడుతున్నానో అని అనుకుంటూ యాప్ని ఇన్స్టాల్ చేయబోయింది. అంతలో గది దగ్గరికి వచ్చి నిలుచున్నాడు విశాల్. సెల్ పక్కన పెట్టి లేచి అతని దగ్గరికి వెళ్ళి, ఈరోజు నేను చాలా అలసిపోయాను, నా వల్ల కాదు అని అంది. నా వల్ల కూడా కాదు, అసలే నాకు ఒంట్లో కూడా బాగోలేదు, నాకు నిద్ర పట్టదు. అయినా ఏంటి ఈరోజు అన్నీ కొత్త కొత్తగా ప్రవర్తిస్తున్నా? నాకు ఒంట్లో బాగోలేకపోయేసరికి నీకు కొమ్ములు వచ్చాయా? ఈరోజు నీ మాటలకి నీ ప్రవర్తనకి ఖచ్చితంగా నువ్వు మూల్యం చెల్లించాల్సిందే, ఎదురు చూస్తూ ఉండు అంటూ చేయి పట్టుకుని తన గదిలోకి లాక్కెళ్ళాడు. విశాల్ తన కోరిక తీర్చుకుంటున్నాడు. ఒక పశువుల పశువుతో కూడా పోల్చుకోవద్దేమో, ఎందుకంటే అవి కూడా ఇంత దారుణంగా అయితే చేయవు.
గగన కళ్ళు వర్షిస్తూనే ఉన్నాయి. నోరు తెరిచి నా వల్ల కాదు అని అడిగినా కూడా ఇంత వికృతంగా అతను ప్రవర్తిస్తూ ఉండడంతో ఆ బాధను భరించడం తన వల్ల అవ్వడం లేదు. ఉన్న ఒక్క జీవితంలో ప్రతిరోజు నరకం ఇంకెన్నాళ్ళో కూడా అర్థం కాలేదు. అతని పని పూర్తి కాగానే గన గగనపై నుండి పక్కకు జరిగి సెల్ తీసుకుని అది చూస్తూ ఉన్నాడు. నిర్జీవంగా లేచి వెళ్ళిపోయింది గగన అక్కడి నుండి. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.